ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. ట్రినిడాడ్ టొబాగోలోని భారత సంతతి పౌరులు Overseas Citizen of India OCI కార్డులకు అర్హులని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. భారత్ సార్వభౌమాధికార రక్షణ పట్ల ప్రభుత్వ నిబద్దతకు ఆపరేషన్ సింధూర్ ఒక ఉదాహరణ అని కేంద్ర మంత్రి అమిత్ షా అన్నారు. దేశంలో అన్ని మతాల ప్రజలు సమాన హక్కులతో జీవిస్తున్నారని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు వ్యాఖ్యానించారు. అత్యాధునిక సాంకేతికత పరిజ్ఞానంతో దేశంలో ఖనిజాల ఉత్పత్తి జరుగుతోందని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. వార్తల వివరాలు. ట్రినిడాడ్ టొబాగోలోని భారతీయ సమాజం రామాయణాన్ని వారి హృదయాల్లో నింపుకున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. 5 దేశాల పర్యటనలో భాగంగా జరిగిన ఒక కార్యక్రమంలో ప్రధానమంత్రి ప్రసంగించారు. భారతదేశం నుండి చాలా మంది ప్రజలు సంవత్సరాల క్రితం ట్రినిడాడ్ టొబాగోకు వెళ్లి స్థిరపడ్డారని సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. అనేక సంవత్సరాలుగా వారు వివిధ రంగాలలో తమ ప్రత్యేకతను చాటుకుంటూ దేశ అభివృద్ధికి ప్రయాణాన్ని సుసంపన్నం చేస్తున్నారన్నారు. ట్రినిడాడ్ టొబాగోలోని భారత సంతతి పౌరులు ఇప్పుడు Overseas Citizen of India OCI కార్డులకు అర్హులని, దీని ద్వారా వారు ఎటువంటి పరిమితులు లేకుండా భారతదేశంలో నివసించడానికి, పనిచేయడానికి వీలు కలుగుతుందని తెలుపుతూ,
I thank you for your warmth and affection. Friends, I know that the journey of the Indian community in Trinidad and Tobago, they left the Ganga and Yamuna behind but carried the Ramayana in their hearts. They were not just migrants, they were messengers. All welcome the return of Ram Lala to Ayodhya after 500 years.
దేశ సార్వభౌమాధికార రక్షణ పట్ల ప్రభుత్వం, సాయుధ దళాల నిబద్దతకు ఆపరేషన్ సింధూర్ అద్భుత ఉదాహరణ అని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అన్నారు. పూణేలో నేషనల్ డిఫెన్స్ అకాడమీ NDA ఈ రోజు నిర్వహించిన కార్యక్రమంలో ఆయన పాల్గొని పేష్వా బాజీరావ్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. అనంతరం జరిగిన కార్యక్రమంలో అమిత్ షా మాట్లాడుతూ, భారత స్వాతంత్ర సంగ్రామం శివాజీ మహారాజ్ నుంచే మొదలైందని, పేష్వాలు దానిని మరో 100 సంవత్సరాలు ముందుకు తీసుకువెళ్లారని చెప్పారు. బాజీరావు తన 40 ఏళ్ల జీవితంలో ఎవరికీ సాధ్యం కాని రీతిలో చరిత్ర సృష్టించారన్నారు. పర్యటనలో కేంద్ర మంత్రి పూణేలో జైరాజ్ స్పోర్ట్స్ అండ్ కన్వెన్షన్ను ప్రారంభించారు.
ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్తో పాటు ప్రపంచానికి భారత్ బలగాన్ని చూపించామని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా హైదరాబాద్లో క్షత్రియ సేవా సమితి, భారత ప్రభుత్వ సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేడుకల్లో అమిత్ షా పాల్గొని మాట్లాడారు. హనుమాన్ స్ఫూర్తిగా ఆపరేషన్ సింధూర్ కొనసాగిందని తెలిపారు. పాకిస్తాన్లోని ఉగ్రస్థావరాలే లక్ష్యంగా దాడులు చేశామని స్పష్టం చేశారు. గిరిజనుల కోసం అల్లూరి సీతారామరాజు అనేక పోరాటాలు చేశారన్నారు. గెరిల్లా యుద్ధ నైపుణ్యాలతో బ్రిటిష్ వారితో పోరాడారని గుర్తు చేశారు. అల్లూరి పుట్టిన ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ది చేస్తామని రాజ్నాథ్ సింగ్ పేర్కొంటూ.
श्री अल्लूरी सीतारमन जी गारू गाथा हर स्कूल और हर घर घर तक पहुंचाएंगे। हर जनजाति, हर जंगल, हर आवाज विकसित भारत की यात्रा में शामिल हो और सबसे बड़ा संकल्प, एक ऐसा भारत बनाएं जो निडर हो, न्यायपूर्ण हो और सबके लिए अवसरों से भरा हो। साथियों, अंत में अल्लूरी सीताराम राजू जी की जयंती पर मैं बस इतना ही कहना चाहूंगा कि उनकी सोच में केवल रिवॉल्यूशन ही नहीं था, बल्कि अपने लोगों के लिए एक डीप इमोशन भी था।
భారతీయ తపాలా శాఖ దేశవ్యాప్తంగా 1.64 లక్షలకు పైగా సేవా కేంద్రాలతో దేశంలోనే అతిపెద్ద లాజిస్టిక్ నెట్వర్క్ను నిర్వహిస్తోందని కేంద్ర కమ్యూనికేషన్ల శాఖ మంత్రి jyothiradityasidhya అన్నారు. భారతీయ పోస్ట్ సాంప్రదాయ మెయిల్ డెలివరీని మించి అభివృద్ది చెందిందని పేర్కొన్నారు. సంస్థలో మొదటిసారిగా చీఫ్ టెక్నాలజీ ఆఫీసర్ను నియమించడం జరిగిందని, పోస్ట్మెన్లకు ఆధునిక పరికరాలు అందజేశామని చెప్పారు. ప్రతి లావాదేవీని రియల్ టైంలో డిజిటల్ ట్రాకింగ్ చేసే వెసులుబాటు కలిగిందని పేర్కొన్నారు. దేశంలోని అత్యంత మారుమూల ప్రాంతాలలో కూడా కొరియర్లను అందజేసే విధంగా జియో కోడెడ్ అడ్రస్ సిస్టమ్ డిజిపిన్ను త్వరలో ప్రారంభించనున్నామని వివరించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్లో 21 లక్ష్యాలను గుర్తించి వాటిలో 9 కేంద్రాలపై దాడులు చేయాలని చివరి నిమిషంలో నిర్ణయించామని Deputy Chief of Army Staff Lieutenant General Rahul R Singh తెలిపారు. పెహల్గాం ఉగ్రదాడితో భారత్ పాక్ మధ్య పెరిగిన ఉద్రిక్తతలు, ఆపరేషన్ సింధూర్ సమయంలో నెలకొన్న పరిణామాలపై ఆయన మాట్లాడారు. పాకిస్తాన్కు చెందిన 81% మిలిటరీ హార్డ్వేర్ చైనావే అని, చైనా తన సైనిక సామర్థ్యాల పరీక్షల కోసం పాకిస్తాన్ను ప్రయోగశాలగా వాడుకుంటోందని ఆరోపించారు. కీలక సమయంలో భారత్ వ్యూహాలను చైనా ఎప్పటికప్పుడు పాకిస్తాన్కు చేరవేసిందని Deputy Chief of Army Staff స్పష్టం చేశారు.
Few lessons that I thought I must flag as far as Operation Sindoor is concerned. Firstly, one border, two adversaries. So we saw Pakistan one side, but adversaries were two, and if I would say actually four or three actually. So Pakistan was the front face. We had China providing all possible support. And it's no surprise because if you were to look at statistics, in the last 5 years, 81% of the military hardware that Pakistan is getting is all Chinese, 81% of. So it's no surprise.
భారత్లో మైనారిటీలు పొందుతున్న వసతులు ప్రపంచంలో ఏ దేశ ప్రజలు పొందడం లేదని కేంద్ర మైనారిటీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు అన్నారు. ఈ రోజు ఆయన హజ్ యాత్రపై సమీక్ష నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ మైనారిటీల్లో చాలా మంది ఇప్పటికీ పేదవారుగానే ఉండిపోవడానికి ప్రతిపక్ష పార్టీయే కారణమని ఆరోపిస్తూ ఇప్పటికైనా ఆ పార్టీ తీరు మార్చుకోవాలని హితవు పలికారు. బీహార్ ఎన్నికలపై స్పందించిన ఆయన తాము లౌకికవాదులమని, కులం, మతం ఆధారంగా రాజకీయాలు చేయమని స్పష్టం చేశారు. భారత్లో అన్ని మతాల ప్రజలు సురక్షితంగా సమాన హక్కులతో జీవిస్తున్నారని కేంద్ర మంత్రి ఉద్ఘాటించారు. ఖనిజాల ఉత్పత్తిలో కోల్ ఇండియా కీలక పాత్ర పోషిస్తోందని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. కోల్ ఇండియా ఆధ్వర్యంలో హైదరాబాద్లో జరిగిన అంతర్జాతీయ సదస్సులో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ 500 మినరల్ బ్లాక్స్లో లీజ్ నవీకరణ ప్రక్రియను సులభతరం చేశామన్నారు. గనుల లీజ్ రెన్యువల్కు సింగిల్ విండో విధానాన్ని అమలులోకి తీసుకువచ్చామని చెప్పారు. కోల్ ఇండియా ఆత్మనిర్భర్కు అత్యంత ప్రాధాన్యతను ఇస్తోందన్నారు. స్థానికుల జీవనోపాధికి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటున్నామని తెలియజేశారు. అత్యాధునిక సాంకేతికతను వినియోగించి ఖనిజాల ఉత్పత్తి జరుగుతోందని, అరుదైన ఖనిజాల ఉత్పత్తిలో కూడా కోల్ ఇండియా అడుగుపెట్టిందని కేంద్ర మంత్రి ఈ సందర్భంగా తెలియజేస్తూ,
Today we are also launching module of the single window system, digitalizing the entire coal exploration process, ensuring transparency and reducing time. Under the leadership of the Sri Narendra Modi ji, increasing domestic coal production has been a key priority for the Ministry of Coal. As a result of our focused effort, India crossed a historic milestone, producing over 1 billion tons of coal.
భారీ వర్షాలు, వరదల కారణంగా హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు 63 మంది మరణించారని ఆ రాష్ట్ర అధికార వర్గాలు తెలిపాయి. మరోపక్క ఈ నెల 7వ తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అన్ని జిల్లాల్లోనూ భారీ వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ శాఖ సూచించింది. వరదల కారణంగా ఇప్పటి వరకు సుమారు 400 కోట్ల రూపాయల మేర నష్టం వాటిల్లిందని రాష్ట్ర విపత్తు నిర్వహణ శాఖ అధికారులు తెలిపారు. కాగా భారీ వర్షాలు, వరదల కారణంగా నష్టపోయిన పలు రాష్ట్రాలకు కేంద్ర హోంశాఖ ఆర్థిక సహాయాన్ని ప్రకటించింది. ఈ మేరకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రులకు ఈరోజు లేఖ రాశారు.
కాశ్మీర్లో నిన్న ప్రారంభమైన అమర్నాథ్ యాత్ర సజావుగా కొనసాగుతోందని అధికారులు వెల్లడించారు. దక్షిణ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లాలోని పెహల్గాం, మధ్య కాశ్మీర్ గండేర్బాల్ జిల్లాలోని బాల్తాల్ జంట మార్గాల నుండి ఈ 38 రోజుల వార్షిక యాత్ర ఎటువంటి ఆటంకాలు లేకుండా జరుగుతోందని పేర్కొన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ట్రినిడాడ్ టొబాగోలోని భారత సంతతి పౌరులు Overseas Citizen of India OCI కార్డులకు అర్హులని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. భారత్ సార్వభౌమాధికార రక్షణ పట్ల ప్రభుత్వ నిబద్దతకు ఆపరేషన్ సింధూర్ ఒక ఉదాహరణ అని కేంద్ర మంత్రి అమిత్ షా అన్నారు. దేశంలో అన్ని మతాల ప్రజలు సమాన హక్కులతో జీవిస్తున్నారని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు వ్యాఖ్యానించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.